హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియోస్ చూసినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. స్త్రీలు ముత్తైదుగా ఉండాలి అంటే ఏం చేయాలి? స్త్రీలు ముత్తైదుగా ఉండాలి అంటే ఏమి చేయాలి అని ఒకప్పుడు శివుణ్ణి పార్వతీదేవి అడిగింది. 5 చోట్ల కుంకుమను ధరిస్తే వైధవ్యం రాదు అని బదులిచ్చాడట శివుడు. అందులో మొదటిది పాపిట్లో. పాపిట్లో కుంకుమను ధరించడం వలన వైధవ్యం రాదు అని శివుడు పార్వతీదేవికి సెలవిచ్చారట. అదేవిధంగా కనుబొమ్మల మధ్య అనగా భ్రూమధ్య భాగంలో, 3 ముచ్చలి గుంటలో అనగా కంఠం కింద భాగంలో, 4 వక్షస్థలం మీద, 5 నాభిలో. వివాహమైన స్త్రీలు ఇలా చేస్తే ముత్తైదుగా ఉంటారని శివుడు పార్వతీదేవికి చెప్పారట. ఇది మంత్రశాస్త్ర నియమం.